తల్లి, నా మన్మండ్లమ్మ ఇద్దరు, నా మన్మండ్లు ఇద్దరు తల్లి. తెల్లవారు నిద్ర రాలేదు నాకు, నిద్ర వచ్చిలేదు. ఇప్పుడు ఒక్కటే పట్టుకొని పట్టుకున్నా రాత్రిలో, నిద్ర లేదు తెల్లవారు.
నా పేరు నందిని, 10వ తరగతి బి సెక్షన్ చదువుతున్నా. నిన్న ఫుడ్ పాయిజన్ అయినందువలన కొంచెం ప్రాబ్లం అయింది పిల్లలకి. 6వ తరగతి పిల్లలు, 7వ తరగతి పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, కొంచెం ఎక్కువ ప్రాబ్లం అయింది ఆ పిల్లలకి. అంటే నిన్న అయినందుకు నిన్న బియ్యం అట్లే ఉండే, మళ్ళీ మధ్యాహ్నం వండిండ్రు కానీ మళ్ళీ అదే రిపీట్ అయింది. మళ్ళీ ఇప్పుడు 4 అవుతున్న టైము అదే వండి మళ్ళీ చిట్టెం రామ్మోహన్ సార్ గారు మళ్ళీ తెప్పించారు బియ్యం రైస్ తెప్పించి ఇప్పుడు చేపించారు. టైం 4 అవుతుంది, ఇప్పుడు తింటుండ్రు పిల్లలు.
మధ్యాహ్నం ఎందుకు తినలే?
మధ్యాహ్నం పురుగులు వచ్చినందుకు తినలేదు సార్.
అందరు దాంట్లోకి వచ్చినా?
అందరికి వచ్చినాయి.
Akash, I study 10th class. నిన్న ఫుడ్ పాయిజన్ వల్ల చాలా మంది హాస్పిటల్ గురయ్యారు కదా. మళ్ళీ ఈరోజు ఏమైందంటే మళ్ళీ చేసిర్రు, మళ్ళీ అదే రిపీట్ అయింది. కలెక్టర్ అందరు వచ్చేసారు, మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయింది. మళ్ళీ ఇప్పుడు చేసిర్రు, మళ్ళీ అదే విధంగా ప్లేట్లో పురుగులు రావడం అవి రావడం జరిగింది. అందువలన ఈరోజు సార్ మళ్ళీ ఏమంటారు, చిట్టన్ రామోహన్ సార్ అని చెప్పించారు సార్.
ఎవరు తెచ్చిండు?
చిట్టన్ రామోహన్ రెడ్డి సార్ తెప్పించారు సార్ రైస్. ఇప్పుడు చేపిస్తున్నారు సార్. దీనివల్ల మీరు కొంచెం అన్నీ తెలుసుకొని పరిష్కరించాలని కోరుతున్నాం సార్.
ఇంతవరకు టైం 4 అవుతుంది కదా, తినలే కదా.
4 అవుతుంది సార్. ఇప్పుడు ప్రజెంట్ ఆకలి ఉన్నారు. మళ్ళీ సార్ చిట్టన్ రామోహన్ సార్ తెప్పించిండు. ఇప్పుడు ప్రజెంట్ రైస్ చేసారు సార్, తినడానికి అన్నారు.
నా పేరు నాని, నేను 6th class చదువుతున్నాను. ఈరోజు మధ్యాహ్నం భోజనం ప్రకటించడం వల్ల పురుగులు వచ్చాయి. అందులో పురుగులు బియ్యం బియ్యం కావడంతో పిల్లలు ఎవరు తినలేదు, నేను కూడా తినలేదు. అందుకే మళ్ళీ అన్నం చేయాలని చెప్తున్నాం. కానీ ఇంకా టైం 4 అవుతుంది, ఇంకెవరు చేయలేదు. ఆకలేస్తుంది.
నిన్న కూడా ఫుడ్ పాయిజన్ జరిగింది కదా మీ స్కూల్లో, ఏం జరిగింది?
అవును సార్, అన్నం గుడ్డు తినడం వల్ల జరిగింది సార్.
రెడీ.
నా పేరు అనసూయమ్మ. బియ్యం చేసిండు, ఇచ్చిండు సారు. ఇస్తే చేసిన, చేస్తే పురుగులు ఉన్నవి ఎన్నిసార్లు కడిగినా పురుగులే ఉంటావని చెప్పిన. ఇంటలేడు. 40 కిలోల బోగండికి 60 కిలోల బియ్యం పోపించిండు. అయితే లేదు సార్ అంటే కూడా ఇంటలేడు. వేయాలమ్మా అని అన్నాడు. 5 కిలోలు తీసినాం ఇంకా మా మనస్ఫూర్తిగా. దాని నుంచి అన్నం అట్లా అయింది. 6 సార్లు కడిగినా కూడా బియ్యం అట్లే, పురుగులు అట్లే ఉన్నాయి.
పురుగులు అట్లే ఉన్నాయి,
పురుగులు అట్లే ఉన్నాయి. చూపించినాం కూడా సార్కి.
చెప్తే కూడా నేను లేడా?
ఏమన్నాడు, కడగండి కడగండి అంటాడు. 6 సార్లు కడిగినాం మేము బియ్యం.
అంటే ప్రాబ్లం ఏమి ఇంతకీ?
బియ్యం ప్రాబ్లం ఇంకేం లేదు, బియ్యము పురుగులు అంతే, ఇంకేం లేదు అలా ప్రాబ్లం.
బియ్యము పురుగులు. రైట్.
సార్ పెట్టిందే పెడతారా?
కొంచెం అటు జరగండి మీరు.